Hi to all, this is Prashanti Reddy. Welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సో ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ తమ్నేల్లోనే మీకు అర్థమైపోయే ఉంటుంది కదా వ్లాగ్ ఏంటా అని చెప్పేసి. సో Day-3 Vinayaka Chavithi సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి కళ్యాణం అయితే చాలా బాగా జరిగిందండి. అండ్ సో మేమంతా మార్నింగ్ 8:30కి రెడీ అయిపోయి కళ్యాణానికి స్టార్ట్ అవుతున్నాం. సో ఇక్కడేమో ఇంకా మేమంతా కూడా కళ్యాణానికి కావాల్సినవన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకొని మండపం దగ్గరికి అయితే వచ్చేసాం. మండపం దగ్గరికి వచ్చి చూస్తే ఇలా స్వామివారిని ఎంత చక్కగా అలంకరించారో చూడడానికి ముగ్గురు కూడా చాలా బాగున్నారు కదా. ఇక మేము మండపం దగ్గరికి అయితే వచ్చేస్తాం. కాకపోతే కొంచెం మేళతాళాలతో పట్టు వస్త్రాలు తలంబ్రాలు తీసుకొని వస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి మా స్ట్రీట్ ఎంట్రన్స్ నుంచి వద్దామనుకున్నాం. కాకపోతే మా స్ట్రీట్కి నియర్గానే కళ్యాణమూర్తులకు సిద్ధి బుద్ధి అమ్మవారికి శారీస్ స్పాన్సర్ చేసిన కామాక్షి అండ్ డీకే సిల్క్స్ వాళ్ళ ఇంటి నుండి ఇవన్నీ కూడా తీసుకొని వచ్చామండి. ఇక కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. సో మీరు కూడా చూసేయండి మరి.
భృగువాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం వర్తమానాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య తావత్ప్రతేతి భావేన బుద్ధయస్మిన్ సన్నిధిం కురు. ఆవాహితో భవ, స్థాపితో భవ, అనువర్తితో భవ, సుప్రీతో భవ, సుప్రసన్నో భవ. హస్తారవిందయోః అర్ఘ్యవర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదకస్నానం ఆభోహిష్టామయో భవస్థాన భూర్ధే దధాతన మహేరణాయ చక్షుషే లోకస్య తమోదస్య భాజగతేనః వశదీర్వమాతరः తస్మాదగ్నమాపగోయ చక్షుషాయ ధర్మరాజాన్ సమర్పయామి. దివ్యశ్రైవగంధాన్ ధారయామి. హరిద్రాచూర్ణం హరిద్రాకుంకుమం సమర్పయామి. పుష్పైః పూజయామి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధిపాయ నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, సిద్ధయే నమః, బుద్ధయే నమః.
సిద్ధి బుద్ధి సహిత ప్రసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పుష్పాక్షతాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. వనస్పతిర్భవేత్ ఏకదైవ ఆయుస్తేజో దదాతి. నీరాజనం దర్శయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. జై విఘ్నేశ్వర వరద గోవింద.
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంద్రియం స్మరామి. సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు.
దిగ్గజో పరిప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాక్ష సప్తలోకానాం ఉపరితలే భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జన సప్తలోక ఊర్ధ్వలోకానాం అధోభాగే చక్రవాలశైలమధ్యగత మహాసుమేరోః సహస్ర శిఖరానువర్తిని మహానాలయమానస్య ఫణిరాజస్య శేషస్య సహస్రాపరామండలమండితస్య ఐరావత పుండరీకవామన పూదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రదీప్తాక్ష అష్టదిగ్భక్తి సుందరంతోత్పత్తితే అమరావత్తో శోకవతి భోజవతి రైవతి సిద్ధవతి సార్థవతి గాంధర్వతి అలకావత్యారి పుణ్యపురి విరాజితే ఇంద్రాగ్నియమనైరుతి వరుణవాయు కుబేర ఈశానాద
శివ అని ఆయనకు మునిమనవడగా ఉన్నాడు. తర్వాత సదాశివ శర్మనః, సదాశివుడు అనేటువంటి ఆయనకు మనవడుగా ఉన్నాడు గణపతి. దాని తర్వాత పరమశివుడు అనేటువంటి ఆయనకు మునిమనవడగా ఉన్నాడు. దాని తర్వాత ఈశ్వర శర్మ అంటే ఈశ్వరుడు అని ఆయనకు కుమారుడిగా ఉన్నాడు.
శ్రీ రఘునాయకస్య చరణం దేయానిదం మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన
లగ్నే సావధాన
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ఉత్ఫుల్లామలనీలవారిజదలాశామోన్నతం కోమలం పార్వత్యా మహేశ్వరేణ చ శిరాశాగ్లీకృతం సర్వదా శాపాత్తీర్వరగౌతమస్య వనితా శైలా సుశీలా కృతా దంపత్యా వివాహవామ భవితం దేయాదిదం మంగళం. సావధాన.
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీవరసిద్ధి వినాయక ధ్యాన సావధాన.
జనకాత్మజాసురగురుం ప్రత్యన్ముఖం ప్రాన్ముఖం గోర్ధామంగళమన్యదైశ్చ వనిభ ధ్యేయాదిమల్లామణం నానారత్న విరాజమాన కలశేరానేయకం సాగరాత శ్రీ సిద్ధి బుద్ధి వినాయక సమితో వివాహ సమయే ధ్యేయాదిదం మంగళం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేః తేంఘ్రేగుం స్మరామి వాణీపదేః తేంఘ్రేగుం స్మరామి గౌరీపదేః తేంఘ్రేగుం స్మరామి. అయం ముహూర్త శుభముహూర్తమస్తు. ఆశుశ్రుషానో వృషభాన యుద్బోధన గణః క్షోమనశ్చర్షణీనాం
సంక్రందనా నిమిష ఏకవీరశతకం సేనా అజయత్సాగమింద్రః.
త్రైలోక్యం పావనం కురు. నమస్కారం చేసుకోండి అయ్యా, గోటు మేళం కొట్టండి. ఓం మాంగళ్యం తంతునానేన జగద్రక్షక హేతునా కంఠే బధ్నామి శుభగే త్రైలోక్యం పావనం కురు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త శుభముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత శుభఫలావాప్తిరస్తు. అందరూ కూడా విఘ్నేశ్వరుని ప్రార్థన చేసుకోండి. గజాననం భూత గణాధిసేవితం కపిత్త జంబో ఫలసార భక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. సిద్ధి బుద్ధి దేవి సమేత వరసిద్ధి వినాయక స్వామి వరద గోవింద గోవింద.
బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం నమో బ్రహ్మణే నమో హస్తగ్నయే నమః పృథివ్యై నమ ఓషధీభ్యः నమో వాచే నమో వాచస్పతయే నమో విష్ణవే బృహతే కరోమి. ఓం శాంతి శాంతి శాంతిః. నమో వాచే యాచోదితాయ యాచోదితాయ యాచానుదితై తస్యై వాచే నమో నమో వాచే నమో వాచస్పతయే నమ ఋషిభ్యో మంత్రకృద్భ్యో మంత్రపతిభ్యో మామృషయ మంత్రకృతో మంత్రపతయः పరాధర్మాహమృషేన్ మంత్రకృతో మంత్రపతేన్ పరాదాం వైశ్వదేవీం వాచమత్యాసకం శివామదస్తా శర్మ విశ్వమిదం జగత్ శర్మ చంద్రశ్చ సూర్యశ్చ శర్మ బ్రహ్మ ప్రజాపతి భూతం వదిష్యే భువనం వదిష్యే తేజో వదిష్యే స్మహ్యవాస్తస్తభో యాజ్యోऽస్మాన్ ద్వేష్టియం చ వయం ద్విష్మः ప్రతిష్టాసు ప్రతిష్టావంతో భూయాస్మమా ప్రతిష్టాయాశ్చ స్మహ్య ప్రతిష్టాస్తభో యాజ్యోऽస్మాన్ ద్వేష్టియం చ వయం ద్విష్మः ఆర్తాం దేవతాం ప్రపద్యే స్మానమాఖనం ప్రపద్యే ప్రజాపతేర్బ్రహ్మ కోశం బ్రహ్మ ప్రపద్య దేవసు అభీషణः సఖీనామవితాచరిత్రోణాం కథం భవాస్యోతిభిः వయస్సు పర్ణా ఉపసేతురింద్రం ప్రియమేధార్షయో నాథమానాः అపధ్వాन्तమోర్ణిः పూర్తిచక్షర్మమభ్యస్మాన్నిధయేవ బద్ధాన్ శృణ్ణో దేవేరభిష్టయా వదిష్యామి తన్మామా తన్మావత్ తద్వక్తారమవత్ అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతిః. అవత్ అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతిః. త్వమావిద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః. సహనాభవతు.
అలమేలు మంగా బంగారు చేదివిటీలు పూని బంగారు చేదివిటీలు పూని శృంగార
అయ్యా వాద్యం. ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం నితాంతకాంతిమంతకాంతి దంతకాంతకాత్మజం అచింత్య రూపమంతహీనమంతరాయ కృంతరం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినా.
ప్రణయాల చెలి మనసు గెలిచాకి కళ్యాణ కళలులికినాడమ్మ.
ఇక కళ్యాణం అయిపోయాక కళ్యాణంకి వచ్చిన వారికి అలాగే భక్తులకు అందరికీ కూడా అన్నప్రసాద వితరణ అయితే చాలా బాగా జరిగిందండి. ఇక ఫుడ్ ఐటమ్స్ విషయానికి వస్తే పైనాపిల్ కేసరి, బగారా రైస్, చిత్రాన్నం, మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ, పప్పు, అన్నం, రసం, పెరుగు. ఇంకా మేము కూడా అక్కడే ప్రశాంతంగా భోంచేసాం.
ఇంకా భోంచేశాక ఇంటికి వెళ్ళి రెడీ అయిపోయి మళ్ళీ కింద మండపం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఎందుకంటే కళ్యాణం చేసిన తర్వాత కంపల్సరీగా ఉత్సవమూర్తులను అంటే కళ్యాణమూర్తులను మెరవనికి తీసుకెళ్ళాలంట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా మేమందరం కూడా రెడీ అయిపోయి మెరవనికి స్వామివారిని ఊరేగింపుగా తీసుకెళ్తున్నాం. సో ఈ గ్రామోత్సవం అంతా కూడా చాలా బాగా జరిగింది, మీరు కూడా చూసేయండి. సో అలా స్వామివారి ఊరేగింపు అయితే చాలా బాగా జరిగిందండి. మళ్ళీ స్వామివారు మండపం దగ్గరికి అయితే వచ్చేసారు. ఇక్కడికి వచ్చాక ఇంకా ఇలా దిష్టి తీసేసి కొబ్బరికాయ కొట్టేసి స్వామివారిని మళ్ళీ యథాస్థానంలో పెట్టేశారు.
సాయినాథ్ స్వామికి జై. సాయినాథ్ స్వామి. ఏం కాదు, లేడు ఈరోజు ఆడిపోయినాడు.
సో అలా ఊరేగింపు తర్వాత కళ్యాణమూర్తులను యథావిధంగా యథాస్థానంలో పెట్టేశారండి. ఇంకా ఊరేగింపు తర్వాత ఇంకా ఈవినింగ్ పూజ వచ్చేసి గాజులతో అష్టోత్తరం, అలాగే సిద్ధి బుద్ధి అమ్మవార్లకి ఒడిబియ్యం కార్యక్రమం కూడా చాలా బాగా జరిగింది. సో ఇంకా వ్లాగ్ అయితే ఎక్కువ లెంతీ అయిపోతుందని చెప్పేసి నెక్స్ట్ పార్ట్ 2లో అయితే అప్లోడ్ చేస్తాను. So stay tune to Tanishq mom talks. So ఇవాళ వీడియో మీకు నచ్చితే don't forget to like, share and subscribe. Thanks for watching. Have a nice day to all.
కళ్యాణం వైభోగం.